మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 813. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత అలాగే బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ మాట్లాడుతుండగా టక్కున కళ్ళు ఓపెన్ చేసి స్పీడ్గా సోఫాలో నుండి లేచి వసు రూమ్ దగ్గరికి వెళ్ళి లోపలికి చూడగానే వసు బెడ్పై పడుకుని ఉండడం చూసి అప్పుడు విరాజ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి విక్రమ్ దగ్గరికి రాగానే, ఏమైంది విరాజ్, ఎందుకంత స్పీడ్గా లేచావు అని అంటుంటే, వసు ఇక్కడే ఉందన్న విషయం మర్చిపోయాను విక్రమ్, అనవసరంగా అభి గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఒకవేళ వసు మన మాటలు వింటే, లేదు అభి వల్ల నాకు ప్రమాదం ఉంది అని తెలిస్తే తను అస్సలు తట్టుకోలేదు. అలాగే వాడు మాట్లాడిన మాటలు తను కాని వింటే ఇప్పటికే తన హెల్త్ సరిగ్గా లేదు, మళ్ళీ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయితే చాలా రిస్క్ అవుతుంది. ఒకవేళ తను కానీ రూమ్ నుండి బయటకు వచ్చిందేమో అని భయం వేసింది. అందుకే వెళ్ళి చూశాను, తను తన రూమ్లోనే బెడ్పై పడుకునుంది అని విరాజ్ చెప్పగానే, తను వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రూమ్ నుండి బయటకు రాలేదు కదా విరాజ్, అందుకే నీతో అభి గురించి మాట్లాడాను, కంగారు పడకు, వసు మన మాటలు వినలేదు కదా అని అనగానే అందుకే భయం వేసింది విక్రమ్, ఇప్పుడు పర్వాలేదు, ఇంకెప్పుడు వసు ఉండగా మనం అభి గురించి మాట్లాడుకోకుండా ఉండటమే బెటర్ అని విరాజ్ అంటాడు. వసుకి కొంచెం సమయం తర్వాత తనకి నార్మల్గా అనిపించగానే అప్పుడు నెమ్మదిగా లేచి బెడ్పై కూర్చుంటుంది. అసలు ఏంటిదంతా, నా జీవితంలో ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. అసలు ఈ అభి నా జీవితంలోకి వచ్చిన దగ్గర నుండి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. అసలు ఆ రోజు ఆ అమృత అక్క పెళ్ళికి నేను వెళ్లకుండా ఉంటే సరిపోయేది. నా లైఫ్ ఎటు తిరిగి ఎటు వెళుతుందో కూడా అర్థం కావడం లేదు. ఈ అభి వల్ల నేను ప్రాణంగా ప్రేమించిన విరాజ్ సార్కి ప్రమాదం ఉంది. అసలు విరాజ్ సార్ ఆ రోజు ఎందుకు నాపై అంతలా సీరియస్ అయ్యారో అర్థం కాలేదు. కానీ ఇందాక విరాజ్ సార్ మాటల్ని బట్టి అర్థమైంది నా గురించి తను ఎంత బాధపడుతున్నాడో, వీళ్ళ వల్ల నాకు ఎటు నుండి ప్రమాదం వస్తుందో అని ప్రతి క్షణం ఎంతలా భయపడుతున్నారో నాకు విరాజ్ సార్ మాటల్ని బట్టి అర్థమైంది. కానీ నాకు అవేమీ తెలియదు కదా, ఎందుకు విరాజ్ సార్ బయటికి వెళ్ళొద్దని చెప్తున్నారో అర్థం కాలేదు. నేను ఒంటరిగా బయటికి వెళితే ఆ అభి వాళ్ళ మావయ్య ఎక్కడ నాపై ఎటాక్ చేయిస్తాడేమోనని విరాజ్ సార్ చాలా భయపడ్డారు. అందుకే ఆ రోజు నాతో కోపంలో అలా మాట్లాడారు.
కానీ నేను విరాజ్ సార్ని చాలా అపార్థం చేసుకున్నాను. అసలు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు ఎందుకని మాటలు అన్నారో కొంచెం కూడా అర్థం కాలేదు. అక్కడితో మన రిలేషన్ ఎండ్ అయిపోయింది అని చెప్పగానే ఎంత భయపడ్డానో నాకు మాత్రమే తెలుసు. కానీ ఆ అభి వల్ల, వాడి మావయ్య వల్ల నాకు ఎప్పుడు ఎటువంటి ప్రమాదం వస్తుందా అని నిజంగా విరాజ్ సార్ ప్రతిక్షణం ఎంత నరకం అనుభవిస్తున్నారో ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. అందుకే ఆ రోజు నువ్వు కలిసిన దగ్గర నుండి నిన్ను కాపాడుకోవడమే నా పని అయిపోయింది అని అన్నారు. ఆ మాటలు బాధతో వచ్చినవే కానీ కోపంతో రాలేదని ఇప్పుడు అర్థమవుతుంది. కానీ ఎంత కోపంలో ఉన్నా కూడా కొన్ని మాటలు అస్సలు అనకూడదు. అవి వింటే భరించే శక్తి ఎదుటివారికి ఉండదు అని ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు విరాజ్ సార్? మీరన్న మాటలు మీ మనసులోండి రాలేదు అని అంటున్నారు, కానీ మీ మనసులో లేకుండా అంత కోపంలో నేను పరిచయమైన దగ్గర నుండి మీకు మనశ్శాంతి లేదు అని ఎందుకన్నారు? ఆ మాట ప్రతిక్షణం నా మనసుని ముక్కలు చేస్తుంది. ఈ పెయిన్ భరించడం నా వల్ల కాదు. అందుకే కదా ఈ 5 రోజులు నా మనసు మిమ్మల్ని చూడాలని ప్రతిక్షణం పరితపించినా కూడా మీ మాట నన్ను మీ ఫేస్ని చూడకుండా చేసింది. అలా ఉన్నందుకు నాలో నేను ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. మీరెప్పటికీ నన్ను వదిలిపెట్టరు అని అర్థమవుతుంది. కానీ నేను ప్రేమించిన వాళ్ళకి నా వల్ల ప్రమాదం ఉందని తెలిసినా కూడా వాళ్ళ నుండి దూరంగా వెళ్లకుండా వాళ్ళ దగ్గరే ఉంటే ఇంకా నాది నిజమైన ప్రేమ ఎలా అవుతుంది విరాజ్ సార్? అసలు ఆ అభి స్టార్టింగ్లో మీపై అటాక్ చేయించినప్పుడే ఇదంతా నేను ఆలోచించాల్సింది. కానీ పిచ్చిదాన్ని కదా, ఆ ఆలోచన చేయలేకపోయా. కానీ ఆ అభి వాడు అస్సలు మంచివాడు కాదు, చాలా డేంజర్. మీరు అనొచ్చు నా కెపాసిటీ నీకు తెలియదా అని. మీ గురించి పూర్తిగా తెలిసినా కూడా నేను మిమ్మల్ని ప్రేమించాను విరాజ్ సార్. నా వల్ల ప్రమాదం ఉందని తెలుసు కూడా ఇంకా మీకు దగ్గరగా ఉంటే ఆ అభికి అవకాశం ఇచ్చినట్టే అవుతుంది. అలా ఎప్పటికీ ఈ వసుధార చేయదు. మీకోసం ప్రాణాలైనా ఇస్తుంది, కానీ మిమ్మల్ని మాత్రం ఎప్పటికీ ప్రమాదంలోకి నెట్టదు. మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి విరాజ్ సార్. నేను దూరమైతే కొన్ని రోజులు బాధపడతారు, కానీ నేను మీతో ఉంటే లైఫ్ లాంగ్ బాధపడతారు. ఆ అభి మీకు ఎటు నుండి ప్రమాదం తలపెడతాడో తెలీదు. నేను దూరంగా ఉంటే చాలా పెయిన్ అనుభవిస్తారు. కానీ వైష్ణవి అక్కని మర్చిపోయినట్టు కొంతకాలం తర్వాత నన్ను కూడా మర్చిపోవచ్చు. కానీ ఈ వసు మాత్రం మిమ్మల్ని లైఫ్ లాంగ్ ప్రేమిస్తూనే ఉంటుంది. మీకు దూరంగా ఉన్నా కూడా మీ జ్ఞాపకాలతో బ్రతికేస్తుంది. నేను మీకు దూరంగా ఉంటే మీరు అస్సలు నాకు దూరంగా ఉండలేరు.
కానీ మీరు నాకు దగ్గరగా రావాలని అనుకున్నా నేను అస్సలు కరగకూడదు. ఈ 5 డేస్ ఎలా ఉన్నానో ఇప్పటి నుండి అలాగే ఉంటే అప్పుడు మీకే చిరాకొచ్చి నా దగ్గరికి రారు. మీరెప్పుడు క్షేమంగా ఉండాలి విరాజ్ సార్. నేను మీకు దగ్గరగా ఉంటే ఆ అభి వల్ల మీకు ప్రాణగండం ఉంటుంది. అలా జరగనివ్వను. అలా అని వాడిని నా నీడను కూడా తాకనివ్వను. ఈ వసు ఎప్పటికీ కూడా మీ భార్య మాత్రమే విరాజ్ సార్. ఇంకొకరు నా మెడలో తాళి కడితే ఆ క్షణమే ఈ వసు ఊపిరి ఆగిపోతుంది అని వసు బాధగా ఒక క్షణం కళ్ళు మూసుకుని, ఇప్పుడు నేను ఇక్కడ నుండి నా ఫ్లాట్కి వెళ్ళాలి అంటే మీరు ఒప్పుకోరు, కానీ నేను ఎలా మాట్లాడితే మీరు ఒప్పుకుంటారో నాకు తెలుసు అని వసు తన కన్నీళ్ళని తుడుచుకొని ఇంకా నెమ్మదిగా రూమ్లో నుండి బయటకు వస్తుంది. విక్రమ్ విరాజ్ హాల్లోనే ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. వసుధార రూమ్లో నుండి హాల్లోకి రాగానే వర్క్ చేస్తున్న విరాజ్ చూపు వసుపై పడుతుంది. వెంటనే విరాజ్ లేచి వసు అని పిలుస్తాడు. విరాజ్ పిలుపుకి వసు ఆగుతుంది, కానీ విరాజ్ వైపు చూడదు. విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి వసు ఎక్కడికి వెళ్తున్నావు అని అర్థం కాక అడుగుతాడు. అయినా వసు నుండి రెస్పాన్స్ ఉండదు. విక్రమ్ వసు దగ్గరికి వచ్చి వసు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగగానే మా ఫ్లాట్కి విక్రమ్ సార్ అని అంటుంది వసుధార. వెంటనే విక్రమ్ విరాజ్ ఒకరినొకరు చూసుకుంటారు. ఇంతలో వైష్ణవి కూడా హాల్లోకి వచ్చి వసు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంటే వసు వైష్ణవి వైపు చూసి వైష్ణవి చేతులని పట్టుకుని చాలా thanks Vaishnavi madam, నిజంగా ఇన్ని రోజులు నన్ను చాలా బాగా చూసుకున్నారు. మీరు చేసిన హెల్ప్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thank you very much అని వసు అనగానే వైష్ణవి షాక్ వసు వైపు చూస్తూ, అదేంటి వసు మేడం అని అంటున్నావు, నేను నీకు ఏమీ కానా, ఎందుకు మమ్మల్ని కూడా దూరం పెట్టాలని అనుకుంటున్నావా అని అడగగానే, లేదు మేడం, కొంతమంది వల్ల పరిచయమైన బంధాల్ని వాళ్ళే నా లైఫ్లో లేనప్పుడు ఇంకా వాళ్ళతో పాటు వచ్చిన రిలేషన్ కూడా నా లైఫ్లో ఉండరు అని తెలుసు. అందుకే ముందే ఇలా పిలిస్తే మీకు నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అసలు నేను నీరజ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకున్నాను, కానీ విక్రమ్ సార్ నా బాస్, అందుకే విక్రమ్ సార్పై ఉన్న గౌరవంతో నేను ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయింది, అందుకే మా ఫ్లాట్కి వెళ్తున్నాను అని విక్రమ్ వైపు తిరిగి, thank you Vikram sir, నేను రేపటి నుండి మళ్ళీ ఆఫీస్కి వస్తాను, నా కోసం మా వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని చెప్పగానే విక్రమ్ ఇంకా షాక్లోనే ఉంటాడు వసు మాటలకి. విరాస్కి మాత్రం వసు తనతో పాటు వైష్ణవి, విక్రమ్ అందరినీ దూరం పెడుతుంది అని తెలియగానే చాలా కోపం వస్తుంటే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా నేను వెళ్తాను విక్రమ్ సార్ అని చెప్పి వసు ముందుకి వెళ్తుంటే విరాజ్ స్పీడ్గా వెళ్ళి వెనుక నుండి వసు చేతిని పట్టుకుని ఒక్కసారిగా వెనక్కి లాగగానే వసు స్పీడ్గా వచ్చి విరాజ్పై పడుతుంది. వసు విరాజ్ని అర్థం చేసుకుంది. అందుకే విరాజ్కి దూరంగా ఉందామని కలలు కంటుంది. పాపం వసు అలా కలలు కంటూనే ఉండు. రేపటి నుండి మా విరాజ్లో ఇంకొక యాంగిల్ని చూద్దు కానీ. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ నుండి వైష్ణవి విక్రమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వసు తన ఫ్లాట్కి వెళ్ళడం జరుగుతుంది. విరాజ్ తన ఫ్లాట్లోనే ఉంటాడు. వసు విరాజ్ మధ్య సీన్స్ ఏమీ కోపంగా ఉండవు, చాలా ఫన్నీగా ఉంటాయి. మళ్ళీ విరాజ్ని ఒంటరి చేసేస్తారు అని అనకండి. నెక్స్ట్ పార్ట్ ఒకటి కొంచెం ఎమోషనల్గా ఉంటుంది. మళ్ళీ ఎవరి పేర్స్ సీన్స్ వాళ్ళవి వస్తాయి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.